వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి అన్న దగ్గర నుంచి చూడాలి అనే కోరిక అందరికీ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం తిరుమల వాళ్ళు శ్రీవాణి టికెట్స్ని పెట్టారు. ఈరోజు మన వీడియోలో శ్రీవాణి టికెట్స్ ఆఫ్లైన్లో ఎలా తీసుకోవాలి, టికెట్స్ ఎక్కడ ఇస్తారు, టికెట్స్ తీసుకోవడం కోసం కావాల్సిన ప్రూఫ్స్ ఏంటి, రూమ్స్ ఎలా తీసుకోవాలి, దర్శనం ఎలా చేసుకోవాలి అన్నీ క్లియర్గా చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనకు ఈ శ్రీవాణి టికెట్స్ ఆఫ్లైన్లో ఎయిర్పోర్ట్ దగ్గర హండ్రెడ్ టికెట్స్ అండ్ అలాగే తిరుమల కొండ మీద ఉన్న జేఈఓ ఆఫీస్లో నాలుగు వందల టికెట్స్ ఇస్తారు. సాటర్డే అండ్ సండే ఈ టికెట్స్ తొమ్మిది వందల వరకు ఇస్తారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిదిన్నరకు ఈ ఆఫ్లైన్లో శ్రీవాణి టికెట్స్ని కొండ మీద ఇస్తారు జేఈఓ ఆఫీస్లో. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది జేఈఓ ఆఫీస్. డైలీ ఎయిట్ థర్టీకి ఈ టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్ళి లైన్లో నుంచున్నాం. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ చాలామంది ఉన్నారు అక్కడ. ముందుగా మనం జేఈఓ ఆఫీస్కి వెళ్ళగానే మనకు ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్లో మన డీటెయిల్స్, మన ఆధార్ నెంబర్, మనం ఎంత డొనేట్ చేద్దాం అనుకుంటున్నామో డబ్బులు, అండ్ అలాగే మన phone number, mail I D and address అన్నీ నోట్ చేయాలి. అండ్ అలాగే ఎంతమంది అయితే వెళ్తున్నారో ప్రతి ఒక్కరి ఆధార్ జిరాక్స్ అనేది మన దగ్గర ఉండాలి. మనం ఏదైతే నోట్ చేసామో ఆ పేపర్ అండ్ అలాగే ఎంతమంది అయితే వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళందరి ఆధార్ జిరాక్స్ అనేవి అక్కడ ఉన్న ఆఫీసర్కి ఇవ్వాలి. ఒక్క శ్రీవాణి టికెట్ కాస్ట్ వచ్చేసి పదివేల ఐదు వందలు. పదివేల రూపాయలు మనం శ్రీవాణి ట్రస్ట్కి డొనేట్ చేయాలి. అవి డొనేట్ చేసిన తర్వాత ఐదు వందలు పెట్టి సపరేట్ టికెట్ అనేది మనం తీసుకోవాలి. సో ఒక్క మనిషి శ్రీవాణి టికెట్ దర్శనం చేసుకోవాలి అని అంటే పదివేల ఐదు వందల రూపాయలు కట్టాలి. మనం బయట పేమెంట్ అంతా చేయగానే మనకి పేమెంట్ రిసిప్ట్స్ అనేవి మనకి ఇస్తారు. ఆ రిసిప్ట్స్ తీసుకుని వెళ్ళి లోపల సబ్మిట్ చేయాలి. లోపల సబ్మిట్ చేయగానే మన ఆధార్ ఒరిజినల్ వెరిఫై చేస్తారు. అండ్ అలాగే మన ఫోటో ఒకటి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మనకు ఒక టికెట్ అనేది మనకి ఇస్తారు. ఆ టికెట్లో మనం దర్శనం ఏ సమయానికి చేసుకోవాలి అండ్ అలాగే మన రిపోర్టింగ్ ప్లేస్ ఏంటి అనేది అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఈ రోజు టికెట్ తీసుకుంటే మనకి నెక్స్ట్ డే మార్నింగ్ అనేది దర్శనం ఉంటుంది. మాకు దర్శనం టైం వచ్చేసి నెక్స్ట్ డే టెన్ ఫిఫ్టీన్ ఏఎంకి ఇచ్చారు. అండ్ రిపోర్టింగ్ ప్లేస్ వచ్చేసి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్.
Srivani tickets తీసుకున్న అందరికీ రూమ్స్ అనేది పక్కా ఆఫ్లైన్లో ఇస్తారు. దానికోసం మనం ఎంబీసీ థర్టీ ఫోర్కి వెళ్ళాలి. శ్రీవాణి టికెట్ ఒక్కరికే ఉంటే మటుకి రూమ్ అయితే ఇవ్వరు. రెండు టికెట్లన్నా మినిమం ఉంటేనే మనకి రూమ్ అనేది అలాట్ చేస్తారు. ఇద్దరికి కలిపి ఒక రూమ్. మనది ఏదైతే శ్రీవాణి టికెట్స్ ఉన్నాయో అవన్నీ జిరాక్స్ తీసుకుని వెళ్ళి ఎంబీసీ థర్టీ ఫోర్లో కౌంటర్ నెంబర్ ఎయిట్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన వెంటనే వాళ్ళ వీలుని బట్టి ఖాళీ ఉన్న రూమ్ అనేది మనకి అలాట్ చేస్తారు. మాకైతే రూమ్ వికాస్ నిలయంలో అలాట్ చేశారు. ఏదైతే శ్రీవాణి టికెట్ జిరాక్స్ ఉందో దాని మీద వాళ్ళు మనకి రూమ్ ఎక్కడైతే అలాట్ అయ్యిందో ఆ ప్లేస్ నేమ్ అనేది అక్కడ రాస్తారు. మనం ఈ ఫామ్ని తీసుకుని వెళ్ళి మనకి రూమ్ ఎక్కడైతే అలాట్ అయిందో అక్కడ వాళ్ళకి చూపివ్వాలి. మాకు వికాస్ నిలయంలో రూమ్ అలాట్ అయ్యింది. మేము అక్కడ వికాస్ నిలయానికి వెళ్ళి అక్కడ ఈ ఫామ్ని సబ్మిట్ చేశాము. సబ్మిట్ చేసిన వెంటనే మాకు రూమ్ అయితే అలాట్ చేశారు. అమౌంట్ కూడా వికాస్ నిలయంలోనే కట్టించుకున్నారు. మాకు అలాట్ చేసిన రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. శ్రీవాణి దర్శనానికి దారి అని చెప్పి మనకి ప్రతి ఒక్క ప్లేస్లో రూట్ అనేది మార్క్ చేసి ఉంది. మన రిపోర్టింగ్ పాయింట్ వచ్చేసి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్. అక్కడికి వెళ్ళి మనం అక్కడ రిపోర్ట్ చేసుకుంటే మనల్ని లోపలికి పంపిస్తారు. మనం లోపలికి వెళ్ళిన ఒక ఇరవై నుంచి నలభై నిమిషాలు అక్కడ వెయిట్ చేయించి తర్వాత దర్శనానికి అయితే మనల్ని పంపిస్తారు. ఈ శ్రీవాణి టికెట్స్ ఉన్న వాళ్ళని స్వామివారి దగ్గరగా పంపిస్తారు. ముందుగా మనం సింహద్వారాన్ని దాటి వెండి వాకిలి వరకు వెళ్తాము. వెండి వాకిలి తరువాత బంగారు వాకిలి, ఆ తరువాత శ్రీరాముల వారి మేడ, తరువాత శయన మండపం, తరువాత కులశేఖర్ పడి. ఈ కులశేఖర్ పడి వరకు మనల్ని లోపలికి అనుమతిస్తారు. స్వామివారిని చాలా అంటే చాలా దగ్గరగా మనం చూడవచ్చు. దర్శనం అయిపోయిన తర్వాత మనకి బ్రహ్మతీర్థాన్ని ప్రసాదంగా ఇస్తారు. అలాగే మనకు ఒక ఫ్రూట్ని ఇస్తారు. ఆ రోజు స్వామివారికి ఏదైతే ప్రసాదంగా పెట్టారో. మేము వెళ్ళిన రోజు మాకు బనానాని ఇచ్చారు. అండ్ తర్వాత బయటకి రాగానే స్వామివారికి పెట్టిన నైవేద్యాన్ని మనకు ఇస్తారు. మీరు కూడా స్వామివారిని దగ్గర నుంచి చూడాలి అనుకుంటే ఈ శ్రీవాణి టికెట్స్ని ఉపయోగించుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.